పుట్టేది పుట్టక తప్పదు, సచ్చేది సావుక తప్పదు. నువ్వు తెచ్చేది ఎంత, ఎతకపోయేది ఎంత? ఎందుకు ఈ కోరికలు? ఎందుకు మోసాలు చేస్తావు? ఎందుకు సంపాదిస్తావు? ఒక్కొక్కరి దగ్గర వేల కోట్లుంది.
Hi friends, welcome to Vikram Vihari channel. Friends, ఇప్పుడు మనం ప్రజెంట్ అయితే srisailam లో ఉన్నాము. srisailam లో ఎవరికి తెలియని మిస్టీరియస్ ప్లేస్లు అయితే చాలా ఉన్నాయి. దాంట్లో ఒకటే సిద్ధరామప్ప కొలను అని చూసారు అక్కడ, అదిగోండి బోర్డు కూడా ఉంది. మనకి టెంపుల్ బ్యాక్ సైడ్లో ఉంటుంది. అదిగోండి దూరంగా మనకి టెంపుల్ గోపురాలు కనపడుతుంది కదా, మొత్తం అవుటర్ రింగ్ రోడ్ అంటారు. సిద్ధరామప్ప కొలను అని మీకు బోర్డులు కూడా ఉంటాయి. ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే మొత్తం కూడా ఒక లోయలాగా ఉంటుంది. ఇదిగోండి అటువైపు మొత్తం హౌస్లు ఉంటాయి, మొత్తం లాడ్జీలు రూములు ఇటువైపు ఉంటాయి. కానీ ఇక్కడ మాత్రం ఒక పెద్ద గొంతు ఉంటుంది. చూడండి ఎట్లా ఉంటుందో. సిద్ధరామప్ప కొలను అంటారు. కొంతమంది స్వామీజీలు ఇక్కడ తపస్సు చేసుకుంటా స్వామివారికి నీలమైపోతారు ఇంకా లోపల. సో అలాంటి మంచి ప్లేసు, అద్భుతమైన ప్లేసు. చాలామందికి తెలియదు దీని గురించి. అంటే ఏదో వాటర్ ఫాల్స్ నీళ్ళు వస్తున్నాయి స్నానాలు చేసి వెళ్దాము అనుకుంటారు. కాదు, స్వామివారే స్వయంగా ఇక్కడైతే వెలిసారంట కింద లోయలో. ఇదిగోండి చూడండి, చాలా అంటే చాలా పెద్ద లోయ గాయస్. ఎవరికి తెలియదు, ఇలాంటివన్నీ మన ఛానల్లోనే వస్తూ ఉంటాయి. ఈ ప్లేస్ చూసారు ఎంత బాగుందో. ఇక్కడ నుంచి కొన్ని వందల అడుగులు కిందకి వెళ్ళిపోవాలి మనం ఇప్పుడు. ఇదిగోండి ఇలా కిందకి వెళ్ళిపోయి చాలా లోతు, ఒక పెద్ద లోయ ఇదంతా కూడా. ఇక్కడ నుంచి చూస్తే మీకు అర్థమవుద్ది లోయ. అదిగోండి చూసారా పాతాళ గంగ. అదిగోండి దూరంగా ఉంటుంది పాతాళ గంగ. మొత్తం వాటర్, srisailam డ్యామ్ అదంతా కూడా. మీకు ఇక్కడ వాటర్ ఫాల్ వస్తుంది, వాటర్ ఫాల్ సౌండ్స్ వస్తూ ఉంటాయి. అందరూ స్నానాలు చేస్తూ ఉంటారు కింద. కానీ స్నానాలు చేసి మళ్ళీ పైకి వస్తారు. కానీ కొంచెం ముందుకెళ్తే అక్కడ ఒక అద్భుతమైన ప్లేస్ ఉందని మాత్రం చాలామందికి తెలియదు. అది ఈరోజు వీడియోలో మీ అందరికైతే చూపిస్తాను నేను. ఇలాంటిది ఇది ఒక్కటే కాదు, ఇలాంటి చాలా ప్లేస్లు ఉన్నాయి ఎవరికి తెలియని అడవుల్లో, srisailam అడవుల్లో చాలా ఉన్నాయి. అన్నీ చూద్దామండి ఇవాళ మనం. మనకు పక్కనే వాటర్ పైనుంచి వస్తూ ఉంటాయి ఆ నీళ్లు. ఇదిగో బాబాయ్ కూడా వస్తున్నాడు. బాబాయ్, సిద్ధరామప్ప కొలను ఇదేగా ఇప్పుడు స్వామీజీలు అందరూ ఉండేది అక్కడ.
ఇదే స్వామి. స్వామీజీలా నేను ఏడో చూసినా స్వామి.
కొంతమంది సెల్లో చూసి ఉంటావులే కానీ
కరెక్ట్ స్వామి, యూట్యూబ్ కదా స్వామి ఇది.
యూట్యూబే బాబా. ఏ ఊరు మంది?
మాది అనంతపూర్ స్వామి.
అనంతపురమా?
స్వామి, నేను వచ్చి పోయిన మంగళవారం వచ్చిన స్వామి.
ఎన్ని రోజులైంది వచ్చి? ఏంది ఇన్ని రోజులు ఉన్నావు?
నేను స్వామి సేవ చేసుకున్నాను వచ్చిన స్వామి.
సేవ చేసుకుందామని వచ్చారా?
స్వామి
అదే ఉన్నారా స్వామీజీలు ఉన్నారు కింద, అక్కడ ఉంటారు కదా.
ఇదే కింద ఉన్నారు స్వామి.
ఇదే సిద్ధరామప్ప కొలను తెలుసా ఈ ప్లేసుల గురించి మీకు అన్నీ?
ఇదే స్వామి. ఆ కింద ఆ స్వామి ఉన్నాడు.
srisailam గురించి ఎక్కడెక్కడ ఏమున్నాయి అన్నీ తెలుసా మీకు?
ఏ స్వామి, ఇంకా నేను కొత్త కదా స్వామి వచ్చింది.
ఊరకు తిరుగుతున్నా జస్ట్.
అవును స్వామి.
సరే మరి మళ్ళీ కలుద్దాం.
ఓకే స్వామి, బాగున్నారు స్వామి.
నేను బాగానే ఉన్నా, మీరు బాగున్నారా?
అవును స్వామి, నేను మిమ్మల్ని యూట్యూబ్ చూసిన స్వామి. మీదేనా స్వామి యూట్యూబ్?
మనం తిరుగుతూనే ఉండే ఇట్లా, మనకి ఇదే పని.
అవును స్వామి.
ఇంకా బాగున్నాయి వీడియోలు మరి?
అవును స్వామి, మీకు బాగుండదు స్వామి. వాటికే చూస్తా మిమ్మల్ని ఎప్పుడు కలుసుకుంటానే అనుకోండి స్వామి, వద్దు కలుసుకుంటే మళ్ళీ అంత మర్యాద స్వామి.
ఏముంది దేవుడు దయా కలవడమే దారిలో.
srisailam మనకి ఆజ్ఞ.
ఏముంది, ఏదో గుడి దగ్గర కనపడతానే ఉంటా.
అవును స్వామి. ఓకే ఓకే స్వామి, పోయి స్వామి.
సరే మరి కిందకి వెళ్ళొస్తా. సరే.
అంతే. మళ్ళీ కలవాలంటే ఇంకేడికి వెళ్తాం, ఇంటికే, గుడి దగ్గరికి. ఏ గుడి దగ్గర ఉంటే ఆ గుడి దగ్గర మనమే ఉంటాం. ఇదిగోండి వాటర్ చెప్పా కదా, పై నుంచి వస్తూనే ఉన్నాయి వాటర్ చూడండి. అవి ఎక్కడి నుంచి వస్తాయో మనకు అసలు అర్థం కాదు. ఎండాకాలం కూడా అసలు ఎండలు ఎట్లా ఉన్నాయి మనకి, ఎంత ఎండాకాలం కూడా వాటర్ ఆ వంతున ఒకటే దార వస్తానే ఉన్నాయి పై నుంచి. అదిగోండి ఈ గ్రీనరీ ఎక్కడ తప్పితే ఎక్కడా కనిపించట్లా. ఇక్కడ స్నానాలు చేస్తారు అందరు, ఇంకా ఆ గోడ దిగుతారు, ఇక్కడికి వస్తారు, స్నానాలు చేస్తారు, వెళ్ళిపోతారు అంతే. ఈ ముందు ఏముంది అనేది చూడరు. చూడు లోయ ఎంత పెద్ద లోయ, నేను చెప్పాను కదా పెద్ద లోయ అని. కొంతమంది స్నానాలు చేద్దామని దిగి ఆ బండల మీద కాలు పెట్టి జారి అలా వెళ్ళిపోతారు లోయలోకి. చాలామంది ప్రాణాలు కూడా పోతాయి. సో నీళ్ళ కాడ జాగ్రత్తగా ఉండాలి. ఇదిగోండి శివుడు బొమ్మ, అయ్యగారు ఉన్నారు ఇక్కడే. మంచి లోయ బాగుంది. కిందకి వెళ్ళొచ్చా స్వామి? ఎలా రూటు? ముందుకెళ్ళి తిరిగి రావాలా? ఇక్కడేంటి స్వామి, శ్రీకృష్ణుడా? చెప్పు.
srisailam స్వామి ఉన్నాడు. మీరేమన్నా యూట్యూబ్ ఛానల్ అలా ఆడ ముందరికి వెళ్ళండి, srisailam స్వామి దగ్గర ఇంటర్వ్యూ తీసుకుంటాం. ఆయనకి ఏమగారు మరి ప్రాణం పోయింది, మళ్ళీ బ్రతికిండు.
సరే. ఆయన ఎన్ని సంవత్సరాలు ఉంటాయి ఆయనకి?
ఆయన చాలా ఉంటాయి పోండి, మీరు వెళ్ళండి, మీరు వెళ్తే మీకే కనబడుతుంది.
సరే.
సరే.
వాళ్ళు కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారులే, లేకపోతే మనం అక్కడ ఉండి కొంచెంసేపు వీడియో తీసేవాళ్ళం. చాలామంది కెమెరాని ఫేస్ చేయలేరు. ఫేస్ చేయలేని వాళ్ళు ఏంటంటే ఇంకా అంతగా లైక్ చేయరు అనమాట. అందుకోసం నేను వాళ్ళని ఇబ్బంది పెడుతుంది దేనికి అని వచ్చేసా. మనకు చెప్పే వాళ్ళే తీసుకుంటాం, చెప్పని వాళ్ళు మనకు అవసరం లేదు. సో ఇదే ఒక పెద్ద లోయ చెప్పే కదా, ఇటువైపు నుంచి వెళ్తే కింద వాటర్ దగ్గరికి వెళ్ళిపోవచ్చు అంట, వ్యూ పాయింట్. కొంచెం సేపు ఉన్నాక మనం అటు వెళ్ళిపోదాం, వెళ్ళి వ్యూ పాయింట్ కూడా చూపిస్తాం మీకు. కానీ ఆ స్వామివారు ఇక్కడ ఉంటారంట. ఆ స్వామివారి పేరు కూడా నాకు తెలియదు, ఇక్కడ చూస్తా. యమధర్మరాజా పేరే, యమధర్మరాజా. ఒకసారి చనిపోయి కూడా మళ్ళీ రేసాడు. అదే సిద్ధరామప్ప అంటే ఈయన పేరేనేమో అది, కనుక్కుందాం. లోయ చూడు ఎంత ఉందో.
గాయస్, అయితే ఆయన ఒకసారి కలిసి ఆయనతో మాట్లాడి అసలు ఇక్కడ ఎలా ఉంటున్నారు ఇంత లోయల్లో, ఇంకా ఇక్కడ ఈ లోయల్లో చూడవలసిన ప్రదేశాలు ఏముంటాయి, నిజంగానే ఆయన అసలు మరణాన్ని దాటుకొని వచ్చారా, అంటే మరణించి మళ్ళీ బతికారని చెప్తున్నారు. ఇప్పుడు మీరు చూసారు కదా వాటరు, ఆ వాటర్ కూడా అంటే చాలామంది సిద్ధులు మునులు తాగిన వాటర్ అంట, అదంతా కూడా ఎప్పుడూ స్వచ్ఛంగానే ఉంటాయి. అందులోనే ఈయన ఏంటంటే కొంచెం ఎవరైనా బాగలేని వాళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడు ఆయనకి వాళ్ళందరికీ నయం చేస్తారంట. సో మనీ తీసుకుంటారు, ఫ్రీగా అయితే కాదు. అది కూడా కనుక్కుందామని అనుకున్నాను. అసలు చూడండి ఈ ప్లేస్ ఎంత బాగుందో. ఈ పూల చెట్లు మొత్తం కూడా ఇవన్నీ ఏంటి అనుకుంటున్నారు, కొన్ని మొక్కలు మనకు తెలియనే ఉంటాయి. అవన్నీ ఆయుర్వేదానికి వాడే మందులు, నాటు వైద్యానికి వాడతారంట. అవి మరి ఆయనకే తెలుసు, మనకు తెలియదు ఏ మొక్క దేనికి వాడతారో ఏ పసరు అనేది తెలియదు మనకి. ఇదిగోండి ఇక్కడ బ్యానర్ కూడా చూసారా, ఇదే సిద్ధరామప్ప కొలను. ఆయనే ఇక్కడ ఉండేది, మరణాన్ని జయించిన వ్యక్తి అని చెప్తారు. srisailam వచ్చిన చాలా మంది భక్తులు ఈయన గురించి తెలిస్తే ఖచ్చితంగా ఈయన దగ్గరకు వచ్చి ఏదైనా సలహా అడగడం కానివ్వండి, ఏదైనా రోగానికి మందు తీసుకోవడం కానివ్వండి, ఏదైనా సాయం చేయడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. ఫ్రెండ్స్, ఒకసారి ఇక్కడ ఉన్న స్వామీజీ ఇల్లు అయితే చూడండి. ఈ ఇల్లు మొత్తం కూడా ఒక కొండరాయి లోపలికైతే కట్టుకోవడం జరిగింది. ఆయన దీంట్లోనే ఉంటారు, ఎప్పుడు ఇక్కడే ఉంటారని చెప్పలేము. ఒకసారి అయితే కింద వాటర్ ఫాల్ ఉంది కదా, అక్కడ కూడా వెళ్తారు. ఎప్పుడు కూడా ఆయన శివుణ్ణి ధ్యానం చేసుకుంటా ఇదే ఇంట్లో అయితే ఎక్కువగా టైం స్పెండ్ చేస్తూ ఉంటారు. ఈయన్ని కలవడానికి ఎక్కడెక్కడి నుంచో భక్తులు చాలా మంది అయితే వస్తారు. ఇంకా చాలా మంది వెయిట్ చేస్తున్నారు కూడా. అయితే మనం వెంటనే వేరే ప్లేస్కి వెళ్ళాలని చెప్తే ముందు మనల్ని అయితే లోపలికి పంపిస్తున్నారు. ఆయన కలిసేసి 2 నిమిషాలు వెంటనే బయటికి అయితే రావాలి.
జీవము పోతే పారేసేదని మురికిలోన పుట్టిన జీవితము ఇది మటి పాలు కాక తపదు కదా. పోతాబిత్తిరి పోతాబిత్తిరి మిగిలిందేముంది శివయ్య, మిగిలిందేముంది. పుట్టేది పుట్టక తప్పదు, సచ్చే సావుక తప్పదు. నువ్వు తెచ్చేది ఎంత, ఎతకపోయేది ఎంత? ఎందుకు ఈ కోరికలు, ఎందుకు మోసాలు చేస్తావు, ఎందుకు సంపాదిస్తావు? ఒక్కొక్కరి దగ్గర వేల కోట్లుంది. సిబి ఎవరో మనమే, దేవతలు కాదు. వాళ్ళకి లంచం ఇచ్చేస్తే ఓం నమః శివాయ. చెడిపోయే దేశము శివయ్య, దీన్ని సరిచేసేవాడెవరయ్యా? చెడిపోయే దేశము శివయ్య, దీన్ని సరిచేసేవాడెవరయ్యా? ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
హరహరాయ మహదేవాయ సర్వేశ్వరైపోయా దేవా పరమేశ్వరైపోయా. చెడిపోయ దేశమో శివయ్యా, దీన్ని సరిచేసేవాడు లేడయ్యా. పల్లెలన్నీ పాడుబడెను, పట్నాలు శృతి మించిపోయే. చేసిన పంట చేతికి రాక, వచ్చిన పంటకు రేటు లేక, అతివృష్టితో అనావృష్టితో ఎందరో బలి అయినారు, ఎందరో బలి అయిపోయినారు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. కడుపు ఖాళీ న్యాయమడిగితే పైపోట్టు ఓడగొట్టేరు, ప్రాణాలను తీసేసేరు. ఎక్కడుందిరా న్యాయము, ఏమైపోతుందో భూలోకము, ఏం చేస్తామో మన కర్మము. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హరహరాయ మహాదేవాయ సర్వేశ్వరైపోయా దేవా పరమేశ్వరైపోయా. ఏం శివా?
గాయస్, స్వామివారు అయితే మనకి కావాల్సినంత సమయం అయితే కేటాయించలేదు. ఎందుకంటే భక్తులు లైన్లో చాలా మంది అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు ఆయన కలవడానికి. అందుకే మనకి 2 నిమిషాలు కొంచెం సేపు మాట్లాడైతే వెంటనే ఫాస్ట్గా అయితే బయటకు వచ్చేసాం. ఇక్కడ దగ్గరలోనే స్వామీజీ ఇంకా చాలా మంది మునులు ఋషులు తపస్సు చేసుకున్న ప్లేసు సిద్ధరామప్ప కొలను. అదొక పెద్ద వాటర్ ఫాల్ అయితే ఉంది, అక్కడికైతే వెళ్దాం. చాలా బాగుంటుంది ప్లేస్ అయితే. ఓకే, ఇదే గాయస్ నేను చెప్పిన లొకేషన్ అయితే వచ్చేసాము. ఇక్కడ నుంచి మీకు పాతాళ గంగ కానివ్వండి, ఇక్కడ వాటర్ ఫాల్స్ కానివ్వండి, స్నానం చేసేది, తర్వాత ఆశ్రమం, అడవుల్లో ఉన్న ఆశ్రమాలు మొత్తం ఎటు జెడ్ అన్నీ ఇక్కడ నుంచి కనిపిస్తాయి చూడండి.
సో గాయస్ చూసారు కదా, నీళ్ళు అయితే ఆ పై నుంచి ఒక పెద్ద వాటర్ ఫాల్ లాగా వచ్చి ఇక్కడ లోయలోకి అయితే వెళ్ళిపోతున్నాయి. మొత్తం ఇక్కడ 2 వాటర్ ఫాల్స్ అయితే ఉన్నాయి.
srisailam ఈ గుడికి ఈశాన్య భాగంలో వెలిసిండేది గృహ. వారాహిదేవి మాత తపస్సు చేసిన స్థానం. పురాతన నుంచి వస్తున్నాయి కాబట్టి మా పెద్దల కాడి నుంచి మేము కూడా అట్లా చేసుకుంటూ వస్తున్నాం, సేవ చేస్తున్నాం.
ఎన్ని సంవత్సరాల నుంచి?
99 నుంచి ఫస్ట్ 1979లో స్థానం చూసిండేది. ఇంకా గురువులు పెద్దలంతా వీళ్ళంతా పోయినారు అనమాట. అప్పుడంతా మా వేద పాఠశాల ఉన్నది అప్పుడు, లింగాయతుంది బాగానే ఉన్నది. ఇది ఇలాంటి ఎక్కువ ఒకసారి పెద్ద వర్షం వచ్చేసి మొత్తం అంతా కొట్టకపోయింది. కొట్టకపోతే మళ్ళీ 30 అడుగులు కానించి మళ్ళీ ఏది మా పెద్దల ఆజ్ఞ అనుకోసారి అని చేస్తూ సేవ చేసుకుంటూ వస్తుంది. తపస్సు చేసిన స్థానం అంటారు. అందులో గుడికి ఈశాన్య భాగంలో ఉంది.
అమ్మవారు.
ఏమంటారు, సరస్వతి గుండం అంటారు, సిద్ధగంగా శివగంగా అని కూడా అంటారు. మూడు పేర్లు. ఇప్పుడు ఎప్పుడైతే వారాహి మాత, వజ్రాల గంగమ్మ, వరాల గంగమ్మ ఈ సెంటర్ మధ్యలో ఉండేవి.
అక్కడికి వెళ్దామా ఒకసారి చూపిస్తారా?
వెళ్ళండి చూడండి.
మీరు కూడా రండి అంతే.
ఈ అమ్మవారు మూల విరాట్ వారాహి అమ్మవారు తపస్సు చేసిన స్థానం.
ఆమెమో వజ్రాల గంగమ్మ మధ్యలో ఉండే ఆమెకు రెండు పేర్లు ఉండే, వజ్రాల గంగమ్మ అంటారు, వరాల గంగమ్మ అంటారు. ఇటు ఉత్తరాది వాళ్ళు వస్తే వరాల గంగమ్మ అంటారు, దక్షిణాది వాళ్ళు వస్తే వజ్రాల గంగమ్మ అంటారు.
అలా ఒక్కొక్కరు ఒక్కొక్క పేరు పెట్టి పిలుస్తుంటారు.
రెండు పేర్లు పిలుస్తారు. ఆమె వజ్రేశ్వరి దేవి. ఈ ఇద్దరు మూర్తులు ఈ 10 ఏళ్ళ నుంచే ప్రతిష్ట. మూల విరాట్ అయితే ఆమె లింగము
వరాహి అమ్మవారు. లింగం ఎన్ని సంవత్సరాలు మించింది?
ఫస్ట్ నుంచి అమ్మవారి ఉంది. కానీ
మరి వాటర్ ఎక్కడి నుంచి వస్తాయి స్వామి?
వాటర్ అంటే అది చెప్తున్నా కదా, సరస్వతి గుండం. సరస్వతి అంటే అంతర్వాహిని అని లెక్క.
అంతర్వాహిని భూమిలో నుంచి వస్తుంటది.
మరి అదే లెక్క ఏడ ఉండేది ఉండదు, అంతర్వాహిని ఉంటారు.
స్టార్టింగ్ అంటూ ఏం ఉండదు ఇంకా.
దానికే సిద్ధగంగా శివగంగా అని ఉంటారు. ఈ వాటర్ హైదరాబాద్ ల్యాబ్ కూడా పోయి వచ్చినాయి ఇవి.
ఇవి
అవి పాతాళ వెళ్ళి ఇవి ఈ ఔషధం కలిగిన నీళ్ళు. ఈ వాటరు 40 రోజులు అయితే మంచి పవర్ వస్తుంది అన్నమాట. అటువంటి వాటర్ ఏ కానీ డబ్బులు ఇప్పుడు ఉండేటివి కాదు.
వాటర్.
అక్కడనే మామూలు డిసైడ్ వచ్చినాయి హైదరాబాద్ ల్యాబ్లోనే వాళ్ళే డాక్టర్స్ చెప్పినారు.
మరి పాతాళగంగ వాటర్ గురించి ఏం చెప్పారు?
అదంటే మామూలు కల్మషం ఏ నదిలో అయినా కూడా ఏ క్షేత్రంలో అయినా మామూలు కల్మషమే ఉండే ఉంటుంది.
అంటే ఇప్పుడు ఎన్నో మూలికలు అన్ని తడిసి నీళ్ళు
అన్నీ వస్తాయి, అన్నీ ఉంటాయి, ఒక రకమనేది కాదు. సర్వాంతర్యామి గంగ కదా, సర్వాంతర్యామి ఉంటుంది అన్నమాట. గంగలో ప్రతి ఒక్కటి నిమీలితమైంది, కానీ మనిషికి కాని రాదు అంతే.
కనిపించదు. అవును.
బాక్టీరియా ఎలా కానుస్తుంది?
కానరాదు.
అలాగని ఈ వాటర్ కూడా. కానీ ఒక్కొక్క స్థలంలో ఒక్కొక్క మధ్యలో ఉంది చక్రగుండం అని ఉంది. అక్కడ సిద్ధమహాముని తపస్సు చేసినటువంటి స్థానం. ఇట్లే తంతి ఉంటుంది. ఈ తంతికి 5 విగ్రహాలు ఉంటాయి. మరుగు మల్లికార్జున స్వామి అని కూడా అంటారు. అక్కడ గుళ్ళో ఎంత ఉందో లింగం ఇక్కడ కూడా అంతే ఉంటుంది. తర్వాత అవతల ఇది సరస్వతి గుండ, చక్రగుండ, చంద్రగుండ, ఈ 3 పేర్లు రోజు కళ్యాణంలో వినిపిస్తూనే ఉంటాయి. చంద్రగుండం అనేది ఆ లాస్ట్కు ఉంది అన్నమాట, ఆఖరికి అట్లా రావాలి.
ఆ చివరికి ఉన్నది.
సిద్ధిరామేశ్వరం అని అంటారు.
అటే వచ్చాం, వెళ్ళొచ్చాం.
సిద్ధరామేశ్వరుడు తపస్సు చేసింది. మధ్యలో ఉండేది సిద్ధమహాముని తపస్సు చేసింది. మరుగు
మధ్యలో వాటర్ ఫాల్ లాగా వచ్చింది చూడండి, పైనుంచి పడుతుంది.
అది డ్రైనేజ్ వాటర్.
అది వేరు.
అది
కొండలోంచి వచ్చి రాయి మీద నుంచి వచ్చే వాటర్ వేరు.
దానివల్లనే ఇక్కడ విలేకరులు మా వాళ్ళు ఉండరు ఇద్దరు. వాళ్ళిద్దరూ ఈ మురికి నీళ్ళు వచ్చి అవి వాటర్ ఫిల్టర్ అయ్యి వస్తున్నాయి ఇక్కడికి, ఎలా నువ్వు ఇది చేసినావు అంటున్నారు అన్నారన్నమాట. ల్యాబ్ తీసుకుని పోండి. మనకు పెద్దలు చెప్పినారు కదా, అందులో మనకు ఏం చీమంత అపాయం కూడా మనకి జ్వరం వచ్చింది, నీళ్ళ నుంచి జ్వరం వచ్చిందని కానీ ఇది కానీ ఏమీ లేదు.
చెప్పారు. ఏం లేదు, వాళ్ళు టెస్ట్ చేసి వాళ్ళే చెప్పారు ఆ వాటర్ కాదని.
అవి ఒరిజినల్ వాటర్, ఔషధం కలిగిన నీళ్లు. కొన్ని జబ్బులు మా దూరం అయిపోతాయి మనిషికి, రోగ నిరోధక శక్తి ఉంది అనేది తేలిపోయింది.
ఎన్ని డ్రైనేజ్ వాటర్ వస్తున్నా కానీ
అది అటువంటి వాటర్ అన్నమాట.
తేలిపోయింది.
దానికే సరస్వతి గుండం అంటారు. అది తపస్సు చేసిన స్థానం కాబట్టి అది మా పెద్దల గారికి మాకు అప్పగించినారు.
అప్పుడు ఇది తాగితే ఇంకా మంచిది.
మేము ఏదో మా శాతనైన కాడికి మేము చేసుకుంటూ పోతాం.
మీరు ఎన్ని సంవత్సరాలు
దీనికి ఎవరికి ప్రవేశం ఎవరికి లేదు. ఒక్క సాధులే దేవునికి కట్టుకున్నాము.
అవునా?
దేవస్థానానికి కానీ మరి ఇతరత్ర కానీ ఎవరైనా భక్తాదుల వల్లనే నడవాలి అంతవరకు.
ఇప్పుడు మరి భక్తులు వచ్చినప్పుడు వాళ్ళందరూ అంతా ఎలా ఉంది కదా, అంత భక్తులకి అందరికీ వచ్చిన వాళ్ళు చూసుకోవడానికి.
అంతే మేము వాళ్ళ వాళ్ళ ఇష్టం. ఇక్కడ వాళ్ళు వాళ్ళే చేసుకోవచ్చు, యజ్ఞాలు చేసుకుంటారు, అభిషేకాలు చేసుకుంటారు, వాళ్ళ పూజారి తోడు పెట్టుకుంటారు. మేము మాత్రం ఏం లేదు. వాళ్ళు వచ్చి మామూలుగా చేసుకొని పోతానే ఉంటాం.
మీ పనుల మీద వాళ్ళు వచ్చి వాళ్ళు చూసుకోవడం వాళ్ళు. మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు స్వామి ఇక్కడ?
చెప్తున్నా కదా, 1979 సంపూర్ణ సూర్యగ్రహణం.
వచ్చారా? ఇక్కడే ఉంటారు.
క్షేత్రంలో ఒక్క సంవత్సర కాలం తిరిగి చూసిన ఎన్ని నదులు ఉన్నాయన్నమాట.
నదులు ఉన్నాయి, ఆశ్రమాలు ఎక్కడెక్కడో.
అంటే ఎక్కడెక్కడ ఉండేటి అక్కడ ఉండే ఉన్నాయి. ఇక్కడే శివుడు వెలిచినాడేమో అనిపిస్తుంది ఒక్కోసారి, ఒక్కో జాగాలేదు. అక్కడ కాదు srisailam ఇదేమో అంటే ఏంటంటే చిత్ర విచిత్రమైన అటు భయంకరము, ఇటు ప్రకృతి, ఇటు సంతోషం, రెండు కలగలిపి వస్తూ ఉంటాయి అన్నమాట ఒక్కొక్క ప్లేస్ చూస్తే.
అసలైన srisailam
అలాంటిది శ్రీశైల క్షేత్రం.
చాలా ఉన్నాయి.
సరే, మాకు టైం అవుతుంది.
సరే స్వామి, thanks స్వామి. వాటర్ తీసుకెళ్ళి చెక్ చేపియండి ల్యాబ్లో కావాలంటే. అంటే ఆ డ్రైనేజీ వాటర్కి ఈ వాటర్కి సంబంధం లేదంట. ఇది సరస్వతి గుండం వెనకాల ఉంది చూడండి. అవి ఒక మూటలాగా భూమి లోపల నుంచి వస్తా ఉన్నాయి. ఇక్కడే ఎప్పుడు 365 రోజులు వాటర్ వస్తానే ఉంది. అదే స్వామి వారి ఇప్పుడు అయ్యగారు ఆయన మనకు చెప్పింది. ఇక్కడ మొదటి నుంచి ఉంది వారాహి అమ్మవారి అంట ఫస్ట్ నుంచి. తర్వాత ఈ శివలింగం కూడా అప్పటి నుంచి ఉంది. తర్వాత ఈ విగ్రహాలు 10 సంవత్సరాల మధ్యలో పెట్టారు. సో ఆశ్రమం అయితే చాలా ప్రశాంతంగా ఉంది, చాలా పీస్ఫుల్ గా ఉంది. ఇలాంటి మిస్టీరియస్ ప్లేసులు చాలా ఉంటాయి. చెప్పారు కదా, కొన్ని వందల సంవత్సరం మొత్తం తిరిగినా కానీ ఎక్కడెక్కడో ఎన్నెన్నో ఆశ్రమాలు బయటకు వస్తూనే ఉంటాయంట. ఇదిగోండి కొండల్లో. సో అవన్నీ మనం కనిపెట్టలేము. అడిగి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకుంటూ అడుగుతా వెళ్తే కానీ చెప్తారు. ఖచ్చితంగా ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చినప్పుడు మర్చిపోకుండా విజిట్ చేయండి, చూడండి. ఓకే, ఇంకా మంచి మంచి ప్లేస్లు ఉన్నాయి, అన్నీ చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.